Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో వజ్రాలపురం గంగమ్మ జాతర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవ గంగమ్మ జాతరకు తరలి రావాలని శనివారం ఆలయం వద్ద ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆలయ ధర్మకర్త రాధమ్మ కృష్ణప్ప, ఆయన కుమారులు గోపి పురుషోత్తములు, కమిటీ సభ్యులు కోరారు. ఈ మహోత్సవ కార్యక్రమం వివరాలు ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జరుగునని, ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కలశ స్థాపన చండీ హోమం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, ఇరవై ఎనిమిది నాడు మంగళవారం ఉదయం ఆరు గంటలకి అభిషేకం, అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, తొమ్మిది గంటలకి అంబిల్లు పొంగళ్ళు, మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదానం, అమ్మవారికి దర్శనం, ప్రతి మహిళకు అమ్మవారి అభిషేకించిన పసుపు కుంకుమ జాకెట్టు, అన్న ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఈశ్వర్ నాయుడు, బృసా నాగరాజు గౌడ్, శివలింగయ్య, రాజేంద్ర నాయుడు, రామూర్తి నాయుడు, శంకరయ్య, మురళి, బాబు, కుప్పనాయుడు, వేలు, వేణుగోపాల్ నాయుడు, పట్టాభి, బుజ్జి, మేనేజర్ మొగిలప్ప, బోయినపల్లి యువత పాల్గొన్నారు.
పాత్రలు కావాల్సిందిగా మేమందరూ కూడా కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఆరున్నర గంటలకు అమ్మవారికి అభిషేకం, పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత నాలుగు గంటలకు అమ్మవారి వెండి రథంపై ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపు మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో అమ్మవారి సన్నిధి నుండి బొమ్మాయిపల్లి, కురప్పల్లి, తిమ్మోజిపల్లి, మాధవ్ నగర్, బంగారుపాళ్యం, తగ్గువారిపల్లి, కరుడువారిపల్లి, రామానాయుడుపాలెం మీదుగా అమ్మవారి సన్నిధికి అతి వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులను పొంది ఎల్లప్పుడూ కూడా కోరులు కోరికలు తీర్చే అమ్మవారు ఇక్కడ అనేక మహిమలతో కూడిన ఈ మండలంలోనే ప్రసిద్ధిగాంచిన గంగమ్మ తల్లి జాతర అతి వైభవంగా నిర్వహించబడును. కావున మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కాకుండా ఈ మన పూతలపట్టు నియోజకవర్గం కాకుండా చిత్తూరు జిల్లాలో ఉండే భక్తులందరూ కూడా అమ్మవారిని పెద్ద ఎత్తున దర్శించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేమందరం కూడా కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆలయ ధర్మకర్తలు శ్రీమతి రాధమ్మ కృష్ణప్ప, అలాగే కమిటీ సభ్యులు మరియు పరిసర గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నా మేము మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. జై వజ్రాలపురం బోయకొండ గంగమ్మ, జై వజ్రాలపురం బోయకొండ గంగమ్మ, జై వజ్రాలపురం బోయకొండ గంగమ్మ.
బోయకొండ గంగమ్మ నమః. శ్రీ బోయకొండ వజ్రాలపురం గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవం విశేష కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పత్రికా విలేకరులకు, అలాగే ఆలయ ధర్మకర్తలు శ్రీమతి రాధమ్మ కృష్ణప్ప గారికి, కార్యనిర్వాహకులు కె పురుషోత్తం గారికి, కె గోపి గారికి, ఆర్ఎం ఈశ్వరనాయుడు గారికి మా యొక్క ఆలయ కమిటీ తరఫున మా యొక్క ధన్యవాదములు. వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవ కార్యక్రమ వివరములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవం అతి వైభవంగా జరుగుబడును. కార్యక్రమ వివరములు: ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఆరున్నర గంటలకు కలశ పూజ, ధ్వజారోహణం, చండీ హోమం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం. అలాగే ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ మంగళవారం ఉదయం ఆరున్నర గంటలకు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ పూజ, తొమ్మిది గంటలకు అంబళ్ళు పొంగళ్ళు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళకు అమ్మవారికి అభిషేకించిన పసుపు, కుంకుమ, జాకెట్టు, తర్వాత అమ్మ అన్నప్రసాదంలో అన్నీ కూడా భక్తుల.